నమస్తే అండి. ప్రస్తుతం వచ్చేసి మనం మన కంది చేనులో అయితే ఉన్నాము. కందిలో ఫస్ట్ మొదటి పిచికారి ఎప్పుడు చేయాలి, ఎన్ని రోజులకు చేయాలి, అదేవిధంగా ఏ మందులు పిచికారి చేసుకోవాలనేది ఈ వీడియో పూర్తి సమాచారం తెలియజేయడం జరుగుతుంది. సో కొద్ది వరకు లేట్ అయింది. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఎవరు కూడా ఇప్పటివరకు కందికైతే ఫస్ట్ స్ప్రే అనేది చేయలేదు. చాలామంది మనకు గత last video last year videos చూసి కాల్ అయితే చేస్తూ ఉన్నారు. సో నేను బ్యాక్ కెమెరా నుంచి కూడా మీకు మన కంది తోట ఎలా ఉందో, మన చేను ఎలా ఉందో అనేది మీకు చూపిస్తాను. సో ఇప్పటికీ మనము ఫస్ట్ స్ప్రే దగ్గర దగ్గర అయితే ఫస్ట్ స్ప్రే దగ్గర వచ్చేసింది. మనకు ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిఫ్టీన్ నుంచి ఒక థర్టీ పర్సెంట్ మనకు ఫ్లవరింగ్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ ఇంకా ఫ్లవరింగ్ రావాలంటే ఏ మందులు పిచికారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో ఇంకా ఇన్ఫర్మేషన్ కనుక కావాలంటే కింద నా నంబర్ ఇస్తాను, దానిపైన అయితే మీరు కాల్ చేయొచ్చు. సో మీకు బ్యాక్ కెమెరా నుంచి అయితే క్లియర్గా చూపించడం జరుగుతుంది. నమస్తే అండి. చూసుకోవచ్చు మీరు మన కంది చేను దాదాపు రెండు ఎకరాల వరకు అయితే ఉంటుంది. సో మనకి ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఫ్లవరింగ్ అయితే రావడం జరిగింది, చూసుకోవచ్చు. సో మనకు ఇక్కడ వర్షాలు ఎక్కువ ఉండడం కారణంగా మనకు అక్కడక్కడ తెగుళ్ళు కానీ ఈ ఆకుమచ్చ తెగులు కానీ కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మనకు పురుగు, ఆకు చుట్టూ పురుగు సమస్య కూడా కనిపిస్తూ ఉంది. మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఇట్లా ఈ సమస్య, ఈ ఆకు చుట్టూ పురుగు ఏదైతే అంటాం కదా, ఇట్లా ఆకుల నుంచి వెళ్ళే ఆకుల నుంచి ఆకులు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మనకి ఈ ఆకు చుట్టూ పురుగుని కూడా మనకు త్వరగా నివారించుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి మనకు మంచి ఫ్లవరింగ్ రావాలంటే ఫ్లవరింగ్ కోసం అయితే మీకు ఈ నైట్రోబెంజిన్ టెక్నికల్ ఉన్న బూమ్ ఫ్లవర్ కానీ ఫ్లవర్ బూమ్ కానీ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇదొక మంచి న్యూట్రి మనకు ఫ్లవరింగ్ రావడానికి, ఫ్లవరింగ్ అనేది ఎక్కువ రావడానికి అనేది పనిచేస్తుంది అనమాట. సో దీంతోపాటు మీరు ఫంగిసైడ్ ఇట్లా తెగులు గిన కనిపించినట్లయితే మీరు అక్కడక్కడ ఖచ్చితంగా దీంట్లో సాప్ అనే ఫంగిసైడ్ అయితే తీసుకోండి. సాఫ్ అనేది బెస్ట్ ఉంటుంది, ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి మీరు సాప్ అనే ఫంగిసైడ్ తీసుకున్నట్లయితే కూడా బెస్ట్ ఉంటుంది. సో సాప్ తీసుకోండి, ఒకటి ఫ్లవర్ బూమ్ కానీ ఫ్లవర్ ఫ్లవర్ బూస్టర్ కానీ రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పురుగు మందులు మందులలో చూసుకున్నట్లయితే మీరు ఇమామెక్టిన్ బెంజెట్ తీసుకోవచ్చు, తక్కువ ఖర్చులో ఉన్న ఇమామెక్టిన్ బెంజెట్. లేకపోతే మనకు సోలోమ్యాన్ అనేది ఉంది, సోలోమ్యాన్ కూడా తీసుకోవచ్చు. లేకపోతే బ్యారాజైడ్ అనేది ఉంది, బ్యారాజైడ్ కూడా తీసుకోవచ్చు. లేకపోతే మీకు అయితే కోరోజన్ ఏదైతే కోరోజన్ కూడా తీసుకోవచ్చు. దీంతో కూడా ఎక్సలెంట్ రిజల్ట్, కంది పంటలో అన్ని రకాల పురుగు అనేది క్లియర్ అవుతుంది అన్నమాట. సో ఇది కూడా తీసుకోవచ్చు. సో మీకు ఈ నాలుగు నుంచి నేనైతే మనకు బెంజెట్ చెప్పాను, మీకు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పురుగు కానీ ఉన్నట్లయితే బెంజెట్ యూజ్ చేసుకోండి. లేకపోతే మీకు ఎక్కువ హెవీగా మాత్రం పురుగు అనిపించినట్లయితే కోరోజన్ యూజ్ చేసుకోండి. మీకు ఇంకా హెవీగా యూజ్ చేసినట్లయితే మీకు బ్యారాజైడ్ బ్యారాజైడ్ కూడా మంచి యూజ్ చేసి పనిచేస్తుంది. అదేవిధంగా మీకు ఏదైతే మనకు సోలో మ్యాన్ సోలో మ్యాన్లో కూడా రెండు రకాల టెక్నికల్ ఉంటుంది, ఇది కూడా మనకు బెస్ట్గా యూజ్ అవుతుంది. దీంట్లో కూడా మీరు ఏదైనా అయితే ఒకటి యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్లవరింగ్ కోసము ఫ్లవర్ బూస్టర్ తీసుకోండి, ఒక పురుగు కోసం ఒక మందు తీసుకోండి, సాప్ తీసుకోండి, ఈ మూడు మిక్స్ చేసి వాడుకోండి. సో ఒకవేళ మీరు ఎక్కువ రోజుల వరకు దీన్ని మందుగా ఇవ్వలేకుంటే లేకపోతే పైన పిచికారితో మీకు పదమూడు సున్నా నలభై ఐదు కూడా ఇచ్చుకున్నట్లయితే మనకు ఒక మంచి న్యూట్రిషన్స్ అనేది అందించినట్లయితే ఉంటుంది అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి మీరు అయితే ఒక పురుగు మందు తీసుకోండి, సాఫ్ తీసుకోండి, ఫ్లవర్ కోసం ఫ్లవర్ బూస్టర్ కానీ ఫ్లవర్ బూమ్ కానీ తీసుకోండి. సో ఈ ఇలాంటి ఇన్ఫర్మేషన్ అని మనము ఖచ్చితంగా ఇక్కడ నుంచి మన ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మనం దీన్ని అయితే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఒక పిచికారి తీసుకోవడం జరిగింది. దీనికైతే మనకు ఫ్లవర్ బూమ్, అదేవిధంగా మనకు పురుగు మందులో మనకు ఒక అయితే మనకు పురుగు మందులలో ఒక టెక్నికల్ లేకుండా మనకు బయో మందు అయితే యూజ్ చేయడం జరిగింది పురుగులో. సో ఎలాంటి పురుగు అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే కనిపించడం లేదు, బయోలో అయితే మందు తీసుకోవడం జరిగింది. సో మీరు కానీ ఇమామెక్టిన్ కానీ ఇలాంటి టెక్నికల్ ఉన్న మందులు కూడా తీసుకోవచ్చు, లేకపోతే బయోలో కూడా మంచి రిజల్ట్ వచ్చే మందులు ఉన్నాయి, అది కూడా మీరు తీసుకోవచ్చు. సో సాప్ కూడా మనము ప్రస్తుతం అయితే యూజ్ చేసుకోవడం జరిగింది. సో మనకు మంచి ఫ్లవరింగ్ అయితే ఇప్పుడు కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి ఫ్లవరింగ్ మీ చేనులో కూడా రావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా కింద నంబర్ పైన కాల్ చేయండి. Thank you watching this video.